Hi hello welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇదిగోండి మా వాడైతే ఇప్పుడే నిద్రలేసాడు. ఇంకా నేనైతే ఈలోపు పని చేసుకుంటున్నాను. అంట్లు నైట్ తోమే కానీ లేదు, ఎక్కడ ఉన్నాయి సర్దాలు. ఇంకా ఇంక మళ్ళీ టిఫిన్ చేసుకొని తినాలి. కర్రీ ఏం లేదు, ఎందుకంటే కింద ఓనర్ ఆంటీ వాళ్ళు ఫంక్షన్ చేసుకుంటున్నారనమాట. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం, కళ్యాణం అండ్ భిక్ష కూడా అంట. సో కింద భోజనాలకు వెళ్తాం మ్యాక్సిమం. అది దోశలు వేసుకోవడం కూడా అయిపోయింది, ఇంకా తింటున్నాం. దోశలు చేసా చూసారా, స్టాండ్ మధ్యలో దూరి అవి ఇయ్యాలంట బట్టల స్టాండ్. చీ చీ అసలు వెరైటీ వెరైటీ గోళ్ళన్నీ నేర్చుకుంటున్నాడు వీడు.
ఇక రెడీ అవుతుంది, కింద ఫంక్షన్ ఉంది, పోగ పూజ.
వాడు చూడు
వాడు చూడు అసలు వదిలిపెట్టిపోతున్నావు, ఒకటే ఏడుపు, ఎత్తుకుంటే ఆగుతున్నా అది ఏడుతుండు. ఓన్ని
ఎలా ముందు పూలు గుర్తు చేయండి, వీడు బీగుతా ఉంటాడు. ఎటు పెట్టినా. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము పూజకి, వెళ్ళొచ్చి మళ్ళీ కలుస్తా. అక్కడ వీడియోస్ కూడా చూపిస్తా మీకు. పూజ అయితే చాలా బాగా చేశారు. మా బొడ్డోడు చూడండి, ఆ సౌండ్స్కి భయపడతాడేమో అనుకున్నా కానీ వాడు మాత్రం హాయిగా వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నాడు. చాలాసేపు చూశాడు అట్లనే. ఇక వ్రతం కూడా అయిపోయింది. వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా ఉందని చెప్పేసి ఇలా మేళగాళ్ళని అయితే పిలిపించారు. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంకా ప్రతి కథకి ఇట్లా మేళాలైతే వాయించారు.
మళ్ళీ వెళ్ళాలంట కిందకి. ఫ్యాన్ చూడండి బీక్కుండో. ఇక్కడ ప్రసాదం మనలాగా ఉండదు, ఇక్కడ రవ్వతో చేస్తారు.
బొంబాయి రవ్వ, మాకు గోధుమ రవ్వ, మీకు గోధుమ పిండి, ఇక్కడ బొంబాయి రవ్వ.
ఇక్కడ బొంబాయి రవ్వ, మాకు గోధుమ పిండి వెరైటీ ఇక్కడ. అదే పంచామృతం, ఇదే ప్రసాదం.
మేమైతే ఇప్పుడే పూజ నుంచి వచ్చామన్నమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ముందు అయ్యప్పలు బాగా వచ్చారనమాట. అయ్యప్పలు పెట్టారు, మనకు పెడతారు కాబట్టి ఈలోపు సర్లే శారీ మార్చుకుందాం అని చెప్పి వచ్చాను. శారీ మార్చుకొని ఇంకా డ్రెస్ వేసుకున్నా. ఇంక వెళ్తాం మళ్ళీ కాసేపు ఆగి భోజనానికి.
ఎక్స్ప్రెషన్లు మళ్ళీ కొంచెం నాకే అమ్మాయి ప్రసాదం ఎట్లా ఎక్స్ప్రెషన్ పెట్టినా కొన్నాం.
ఫస్ట్ టైం అండి ప్రసాదం తినడం. సత్యనారాయణ ఉంది.
తినరా, కడుపులో అదే ఉడికిద్ది, రవ్వ ఏం కాదు.
అప్పుడు మూడో నెల ఆరో నెలలో మనం చేసుకున్నప్పుడే ఆడికి అక్షరాభ్యాసం, అక్షర అన్నప్రాసన.
మనం ఇయర్ మేము ఇయర్లీ కంపల్సరీ ప్రతి సంవత్సరం ఒకసారి అయితే చేసుకున్నాం.
అవును,
పెళ్ళైన తర్వాత ఇంట్లో చేసుకున్నాం, తర్వాత అన్నవరం పోయి చేసుకున్నాం, తర్వాత వీడి పుట్టెంటుకలు అన్నప్రసన్న సారీ అన్నప్రసన్న చేసుకున్నాం.
మళ్ళీ అన్నప్రాసన చేసుకున్నాం. అన్నప్రాసన
మూడు సార్లు చేసుకున్నాం మీ పెళ్ళైన తర్వాత.
ఈడ ఫస్ట్ టైం తెలంగాణ స్టైల్ తింటున్నాడు అనమాట. తను ఫస్ట్ టైం కదా తెలంగాణ.
ప్రసాదం అంటే తెలంగాణ ఫస్ట్ టైం కాదు, అన్నప్రసన్నప్పుడు కొంచెం నాకు ఇష్టమా
అట నాకు ఇస్తాం, నాకు ఇలా
మరేం మరి ఫస్ట్ టైం అంటున్నావు.
అదే అంటున్నా, ఫస్ట్ టైమే తెలంగాణ స్టైల్ అని.
అయ్యి అన్నప్రసన్న పెట్టలేదంటవా? పెట్టలా పెట్టలా పెట్టలా. మా అబ్బాయికి ఇదే మంది బాగుంటుంది నాన్న, మన సూపర్.
మనం అన్నీ వేస్తాం కదా, ఆవు పాలు పంచదార
మన మేమైతే ప పంచామృతాలు ఆవు పాలు, గోధుమ పిండి, పంచదార, తేనె, నెక్స్ట్ అరటిపండు, జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు అట్లా అవన్నీ వేస్తాం.
జీడిపప్పు. అయితే వీళ్ళు ఫ్రూట్స్ కూడా యాడ్ చేశారు.
ఫ్రూట్స్ యాడ్ చేశారు. ప్లస్ లేదు అన్నీ కలిపి ప్రసాదంలో పెట్టారు అంతే, ఒక దాంట్లో పెట్టారు అంతే.
కొబ్బరి అన్ని ప్రసాదాలు కలిపి ఇందులో యాడ్ చేస్తారా?
యాక్చువల్గా ఓన్లీ రవ్వను పంచదారే వాళ్ళు ఇక్కడ. వీటిని ఏమంటారో తెలుసా నీకు?
చక్రాలు
చక్రాలుగా చక్నాలు.
మాకన్నీ చక్రాలే.
అయితే కొంతమంది నువ్వులు వేసి అట్లా చేస్తారు. మా ఆఫీస్లో లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు చేశారంటే సార్ తీసుకెళ్ళండి సార్ మేడం కానీ తెచ్చారు.
నేను ఎప్పుడు చూడాల.
అందుకే మరి తిను.
మొదటి బంతి అయితే అయ్యప్పలకు పెట్టారు. ముందు అయ్యప్పలది అందరిది అయిపోయాక వచ్చిన వాళ్ళకి పెడతారు. ఇక మేము కూడా తినేసామన్నమాట. ముందు వెళ్ళి రిక్కీ కూడా కొంచెం తినిపించాం. మేమైతే తినేసి ఇప్పుడే వచ్చాము. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బాగా ఎండగా ఉందని అయితే ఏసీ వేసుకొని పడుకుంటున్నాం. మా ఆయన అయితే ఒక గంట పడుకుంటా అన్నాడు. మరి వీడి గోల చూసారుగా, ఇప్పుడు అప్పుడే అయ్యేది కాదు, మరి ఏమైద్దో తెలీదు. మా బొడ్డోడికి టైంతో దేంతో సంబంధం లేదు. ఒక్కసారి మంచం మీదకి వస్తే మాత్రం వాడికి నిద్ర వచ్చేదాకా మాకు నిద్ర లేకుండా చేస్తాడు. అంత గోల చేస్తాడు అనమాట. అసలు ఎంత గోల చేస్తున్నాడో మంచం ఎక్కితే మాత్రం. ఇంకా అలా చాలాసేపు గోల చేసిన తర్వాత కాసేపు అయితే నిద్రపోయాము. ఇంకా నిద్రపోయి లేచేసరికి సన్సెట్ చూడండి అసలు ఎంత బాగుంటుందో మాకు ఇటు. అంటే ఆ చెట్లలో చూడటానికి బాగుంటుందన్నమాట. మంచిగా ఒక గంట గంటన్నర నిద్రపోయి ఇప్పుడే లేసామన్నమాట. ఇంకెందుకో కొంచెం తలనొప్పి అనిపిస్తుంది. సో టీ అయితే పెడుతున్నా ముందు. వాడైతే ఇంకా లేవలేదు, పడుకొని ఉన్నాడు. ఇంకా టీ తాగేస్తే ఫినిష్. అలా బయటికి వెళ్ళి వద్దాం అనుకున్నాం, మరి వెళ్తామో లేదో నమ్మకం లేదు, చూడాలి, ఎన్ని అడగాలి. టీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము.
ఆ చక్నాలు తేపో, టీలో బాగుంటాయి ఆ చక్నాలు తేపో.
ఇస్తా. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు అనమాట. చంద్రుడు చూడండి ఎంత బాగున్నాడో నిండుగా.
దీనికి ఏదో ఉంటుందని చెప్పింది ఇది.
మా ఆయన గారు మళ్ళీ ఏదో మొదలుపెట్టాడు, టీడీఎస్ ఏదో పెంచాలంటే ఏదో ప్రాసెస్ చెప్పారంట ఎవరో, నేను ఇప్పుడు చేస్తా అని చెప్పి మొదలుపెట్టారు, ఆలోచిస్తున్నారు ఇంకా. వీడి కోసం అయితే వామ్ వాటర్ రెడీ చేశాను, ఇంక తాగించాను.
వామ్ పాలయ్యి
సరే వాంపాలు వాంపాలు రెడీ చేసా, పోయాలి ఇప్పుడు, ఏడుస్తాడు ఇంకా. నేను వీడియో స్టార్ట్ చేస్తుంటే వచ్చి ఇలా అతుక్కుంటున్నాడు వీడు మాత్రం. యాక్చువల్లీ వామ్ వాటర్ కూడా వీడికి రెగ్యులర్గా పోస్తూ ఉంటా టూ త్రీ డేస్కి ఒకసారి, కానీ వామ్ పాలు మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా పోస్తాను. ఎందుకంటే వామ్ వాటర్ పోసినా కూడా వామ్ పాలు పోస్తే మంచిది, కొంచెం కడుపులో ఏదైనా ఉన్నా చెడు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంక అందుకని కన్ఫర్మ్ ఇది కూడా వాడతాను. ఎప్పుడో ఈడు పుట్టినప్పుడు చేసి పంపించారు నానమ్మ గారు, ఇంకా అదే సరే ఇప్పటికే ఉందన్నమాట, ఇంకా అదే వాడుతున్నా. మనకైతే చేయడం రాదు, ఇలాంటివన్నీ నానమ్మ గారు చేసే పంపించాలి మనకి. ఇంకా అది మాత్రం ఉందని పడుతూ ఉంటా, కొంచెం ఫ్రీ అవుతుందిలే స్టమక్ అని. నేనైతే అప్పటి నుంచి ఏదో టెస్ట్ చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు, మరి సక్సెస్ అవుతుందో లేదో తెలీదు. మా వాడు మాత్రం ఫుల్ బిజీగా ఉన్నాడు, అక్కడ పెట్టిన డబ్బాలన్నీ తీసేసి. వాళ్ళ కొలీగ్ ఎవరో చెప్పారంట, ఇంకా అందుకని ట్రై చేస్తున్నాడు కష్టపడి.
బయట వాళ్ళని పిలిచిన వాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది చెప్పి ఫోన్ చేసి నీ ముందే, అందుకే ఇంక మనం రాయేద్దాం. బుజ్జి ఇంకా ఎంత వస్తుంది ఇప్పుడు?
కానీ అట్లా యాభై
సక్సెస్ కాదా నేను?
సక్సెస్. మన ఏడో ఎనిమిది వచ్చే, ఆరు ఏడు ఎనిమిది చూపించింది, ఇప్పుడు యాభై. అంటే యాభై నుంచి బెస్ట్ కదా, టీడీఎస్ యాభై ప్లస్ చూపించాలి కదా.
హండ్రెడ్ నైంటీ హండ్రెడ్ చేసుకుంటే బెస్ట్, కొంచెం తగ్గినా కానీ ఇంకా తర్వాత ఇంకా ఒక్క తీసి
ఆహా, మా నార్మల్గా ఎంత నుంచి ఎంత ఉండాలన్నా మన fifty to
fifty to two hundred one fifty ఉంటుంది. హండ్రెడ్ పెట్టుకుంటే మనం సరిపోతుంది మ్యాక్సిమం.
అది సంగతి. సక్సెస్ అయ్యాడంట, ఆనందం మొహంలో. అబ్బో ఓకే,
అది ఇంక ఇప్పుడు చూడాలి, అది ఏమి ఉండదు ఇప్పుడు, లోపల ఏం లేదు డొల్లే.
అట్లా కాదుగా ఇప్పుడు ఇప్పుడు చూపి పెట్టు పెట్టు పెట్టు, ఎంత వచ్చిందో చూడు.
ఏంటిది? ఏ ఇప్పుడు నేను లో చేసా, ఇప్పుడు రెండు వందల ఇరవై లో చేసా, స్పీడ్ చేసా కావాలని చెప్పి. ఒక్క నిమిషం లైన్లో ఉండు.
అంటే ట్యాప్ టైప్ వస్తుంది ఇంకా డైరెక్ట్ ట్యాప్ టు.
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది చూడు, ఇంకా ఈ చుక్కలు చుక్కలు ఇంకా స్లో చేసినాం అనుకో దీన్ని, ఇంకా స్లో చేస్తే ఇంకా టీడీఎస్ బాగా వస్తుంది.
బాగా అంటే తగ్గిద్దా?
అంటే ఫిఫ్టీ టు హండ్రెడ్ ఇప్పుడు హై చేస్తే పంప్ వాటర్ వచ్చేసింది కదా, దీన్ని కొంచెం లూజ్ చేశాను నేను ఇందాకటికన్నా.
అవును.
ఇంకొక నిమిషం ఉండు, ఇంకా ఈ పోవాల పంప్ వాటర్. మనం మిషన్ ఆన్ చేయలేదు కదా యాక్చువల్గా.
వన్ థర్టీ టూ చూపిస్తుంది. పర్లేదులే బుజ్జి, నువ్వు సైడ్ ఇన్కమ్ కింద
ఆదివారం ఆదివారం బావచ్చా?
వెళ్ళిపో. ఆదివారం ఆదివారం వెళ్ళి రిపేర్లు చేసి అవ్వో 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 ఏదో అసలు నువ్వే ఇస్తావా లేదా అని నేనేదో కూర్చొని తినేస్తున్నట్టు చేస్తున్నావు.
మరి ఏం చేయాలి మిమ్మల్ని ఇద్దరు నేను పోషాలి అన్ని పనులు.
అవ్వో వర్కౌట్ అయింది, ఇంకా ఆపరాదు.
సెవెంటీ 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 చాలుగా మనకి. ఫిఫ్టీ పాయింట్ మంచిది, సెవెంటీ.
ఓకే పర్లేదు.
అయితే మనం ఏం చేయాలంటే ఇదంతా ఖాళీ అయ్యాక ఒకసారి ట్రై చేయాలి.
ఏం చేయాలి?
ఇదంతా ఖాళీ చేద్దాం ఒకసారి. మరి ఏమన్నా
బిందె ఉందిగా, బిందెకేసే బిందె పట్టేద్దాం, అయిపోయింది.
దీన్ని కడగాల చేయాల చందాలు.
బిందె మంచిగా ఉంది, పై పైన ఒకసారి కడిగితే సరిపోద్ది. మొన్ననే కడిగి అన్నీ. ఈరోజు సరుకులు అయితే మళ్ళీ తీసుకొచ్చారు, అయిపోయినాయి అనమాట. ఇంకా మాకేంటంటే సరుకులు ఎప్పటికప్పుడు తెచ్చుకుంటున్నాం.
ఎప్పుడు పావు కేజీ
ఎంత వారానికి ఓ రెండు వారాలకు వచ్చేలా తెచ్చుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ఓన్లీ ఒక్క మాలే అనమాట, అక్కడే తెచ్చుకోవాలి లేదా బయట తెచ్చుకోవాలి. ఎంత తెచ్చుకున్నా కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉండట్లేదు అనమాట, పురుగు పట్టడం.
స్టోర్ ఉన్నట్లేదు మన పురుగే మట్టలాగా మనం ఎప్పుడెప్పుడు తెచ్చుకోండి.
ఒక కొన్ని కొన్ని ఐటమ్స్ పురుగు పడుతున్నాయి, కొన్ని ఐటమ్స్ వాడట్లేదు.
కొన్ని కొన్ని ఐటమ్స్ పడతాయి, మనం వాడని ఐటమ్ పురుగు పడుతుంది.
కొన్ని ఐటమ్స్ వాడట్లేదు. ఎందుకులే అని ఎప్పటికి ఏది కావాలో ఇంకా అది తెచ్చుకుంటాం అనమాట. అందుకని వారానికి ఒకసారి, రెండు రెండు వారాలకు ఒకసారి వెళ్ళి తీసుకురావడం అవుతుంది. ఇలా నెలకు ఒకసారి తెచ్చేసుకుంటే మనం స్టోర్ ఉంచుకోవచ్చులే. కానీ మళ్ళీ అదే చెప్తున్నాగా, కొన్ని వాడుతున్నాం కొన్ని వాడట్లా, అట్లా స్టోర్ ఉండిపోయి పురుగులు పడడం ఇట్లా జరుగుతుంది. ఇంకెందుకులే అప్పుడు అప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇంక తెచ్చుకోవడం మానేసి ఇట్లా ఎప్పటికి ఎప్పుడు తెచ్చుకుంటున్నాం, అయిపోయినాయి అయిపోయినట్టు. తెలియదు నోరు తెరుతుంది.
వచ్చింది గొర్రె. సూపర్.
భలేగుందిరా.
ఏయ్ గుండో తాగు, కడుపులో
చేతులు చేతులు పట్టుకోవాలి. ఇప్పుడు పెద్దోడు అయ్యేసరికి అసలు ఎంత దూరం చేస్తాడు.
కడుపులో అబ్బు పోయిద్ది. ఏయ్ ఒక ఒక పెగ్గే ఒక పెగ్గే. అమ్మా
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఏ
గొంతు ముక్కులో పోతాయిరా
ఫిల్లర్తో పెట్టిపోతే అయిపోయేది. వాంపాలు మంచిది, అబ్బు పోయిద్ది.
అన్నట్టు నేను గివ్ అవే ఇస్తున్న విషయం మీకు తెలిసిందే. సో మన వీడియో చివరి దాకా చూడండి. నేను ఏ వీడియో నుంచి అడుగుతానో కూడా నేను అడిగేదాకా నాకు తెలీదు. సో ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, రెగ్యులర్గా కూడా ఫాలో అవ్వండి. చూసే వీడియోస్ చివరి దాకా చూడండి. అప్పుడు మీకు గివ్ అవే కింద నేను ఏ క్వశ్చన్ అన్నా అడిగితే ఆన్సర్ చెప్పగలుగుతారు.
అన్నట్టు నేను ఏది గివ్ అవే ఇస్తున్నానో కూడా మన లాస్ట్ వీడియోస్లో చెప్పాను. సో అన్ని వీడియోస్ చివరి దాకా అయితే చూడండి. అన్నట్టు ఇంకా వన్ మంత్లో రికీ బర్త్డే కూడా ఉంది కాబట్టి వాడి బర్త్డే కూడా ఒక గివ్ అవే అయితే ప్లాన్ చేశాము. అది ఏమి ఇవ్వాలన్నది ఇంకా అయితే ఫిక్స్ కాలేదు. ఈలోపు ఫిక్స్ ఏదో ఒకటి ఫిక్స్ అయ్యి గివ్ అవే అయితే ఇస్తాము. వాళ్ళు నవ్వుతాడు, ఆడికి ఎంత ఇష్టమో ఇట్లా ఊపితే. చిన్నప్పుడు నన్ను మా డాడీ ఊపేవాడు అనమాట.
ఇప్పుడు మనం
అమ్మో ఇప్పుడు ఆయనకు ఓపిక లేదు, నేనేమన్నా తక్కువ బరువు ఉన్నానా? ఇంచుమించు మా డాడీ అంత ఉండుంటాం.
నలుగురు కావాలి ఇప్పుడు.
మా డాడీ బాగా తగ్గిండు, నేను బాగా పెరిగినా.
నీకు తెలుసా, ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన, నన్ను ఎక్కిరించినప్పుడు స్టార్ట్ చేసే వీడియో.
నువ్వు ముందు ఎక్కిరించింది ఎందుకు స్టార్ట్ చేయలే మరి?
యాక్చువల్గా ఛార్జింగ్ నేను తీసినప్పుడు సౌండ్ రావాలా
సౌండ్ రాలేదు. అయితే నేనైతే ట్వంటీలో ఉన్నప్పుడే పెట్టేసా.
అసలు. నీకు వైర్లెస్ ఛార్జర్ కొనైతే పోయిద్దాం.
ఎందుకులే, ఉన్నంతకాలం బద్ధకం అంతే, ఏం లేదు, డబ్బులు ఖర్చు తప్ప.
వైర్లెస్ ఛార్జర్ పెడితే బుడ్డగాడు ఒకటి నోట్లో పెట్టుకుండడం బాధ ఉండదు. నీ phone wireless charging phone support అనేది ఆయన ఉన్నాయి మొత్తం పైన కింద కింద పైన వేసేస్తాడు.
నీ ఫోన్ నేను దొబ్బేసరికి నీకు పిచ్చి ఎక్కుతుంది నా ఫోన్.
మరి నేను అన్ని ఆప్షన్స్ ఇవన్నీ చూసి కొనుక్కున్నా, నా ఫోన్ దబ్బిన నువ్వు.
యాక్చువల్లీ మనం అప్పుడు అనుకోలేదు కదా, నా ఫోన్ నువ్వు కొన్నప్పుడు నేను అనుకో అనుకోలే యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం.
నీ ఫోన్ కొని వన్ ఇయర్ అవుతుంది. యాక్చువల్గా అప్పుడు నువ్వు కనుక అనుకోని ఉంటే నీకు ఇప్పుడు ఈ రియల్మీ కొనేవాడిని కాదు, ఇంకా మంచి బ్రాండ్ ఎక్కువ.
అవును
ఇప్పుడు రియల్మీ కూడా తక్కువేం కాదు, ఇరవై ఎనిమిది వేలు పడ్డది ఆ రోజే మనకి.
అవును, కాకపోతే ఇంకో ఏడెనిమిది వేలు అయ్యేదేమో అనుకున్నప్పుడు.
ఇంకా పదివేలు అయ్యేది ఇంకా మంచిది తీసుకుంటే.
ఇప్పుడు సర్లే, ఇప్పుడు ఏం చేస్తాం ఇంకా. కానీ మెయిన్ అప్పుడు అది కర్వ్డ్ ఎడ్జ్ అయ్యేసరికి మనం మార్చుకోవాల్సి వచ్చింది, లేదంటే లేదంటే అదే వాడుకునేదాన్ని నేను.
కరుడు ఎడ్జ్ వల్లే మార్చుకోవాల్సి వచ్చింది మనం. అవును,
ఇగో వీడు ఎట్లా చేస్తాడు గోల, ఆ ఫోన్తో కూడా ఇట్లా ఇట్లా కుంకుడుకాయలు కొడుతున్నాడు అనమాట. మా ఆయన అటకారంగా కుంకుడుకాయలు అన్న నీ కొడుకుతో కొట్టించుకున్నా అంటున్నాడు. అది సంగతి అట్లా ఉంటుంది మా ఇంట్లో జోకులు. కానీ మా ఆయన మాత్రం వీడియో స్టార్ట్ చేశాక ఏ జోక్ వేయడు, వీడియో ఆఫ్ అయ్యాక నా మీద జోకులు వేస్తాడు అనమాట. అందరికీ గుడ్ బాయ్ మా ఆయన.
ఆనియన్ దోశ చేయొచ్చుగా.
కట్ చేద్దాం, సిమ్లో పెట్టలే, కట్ చేస్తా ఫైవ్ మినిట్స్.
అసలు చూసారా ఎన్ని కోసిందో ఉల్లిపాయలు. దెబ్రెట్ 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 వాటికి హోల్ పడ్డది. యాక్చువల్గా చిన్న ఎక్స్పెరిమెంట్ అనమాట, షార్ట్ లాగా. ఇట్లా మొన్న నేను టెన్ రూపీస్ తెచ్చుకున్నా కదా తాగటానికి, అట్లా పిల్లలకి ఇట్లా మంచిగా వేయచ్చు అని చెప్పి చిన్న షార్ట్, దానికి హార్ట్ సింబల్ వేసింది.
నేను లవ్ సింబల్ వేసానని మా ఆయన గారు చూడండి ఏదో ముగ్గంట వేసాడు, ఇంకా ఏదో చేస్తున్నాడు.
ముగ్గు కాదు స్టారు
వామ్మో, ఆ రౌండ్ ఎందుకు వచ్చింది?
మొత్తగా
బార్డర్స్ గీసావా ముగ్గుకి?
అదే రౌండ్ అంట అది.
ఈయన వెనకాల నన్ను బీక్తుండు, ఆయనకు చూపియాలంట. పిల్లగాళ్ళకి ఇట్లా షేప్స్ అయితే మంచిగా తింటారు, అంటే ఇంట్రెస్ట్. తిన్నోళ్ళు కూడా షేప్ అయితే. ఇప్పుడు పన్నికాయలు లక్కీ వాళ్ళు ఉన్నారు. మా చిన్నప్పుడు రీతు ఉండే, రీతు రీతు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు. చిన్న చిన్నవి అన్నీ చిన్నవి. రీతుకి చపాతీ చేసిన చిన్నది కావాలి దానికి.
అవును, మన చిన్నప్పుడైనా అంతే ఉండే.
మా నా అంటే మరి రీతు అయితే నాకు బాగా గుర్తు.
బుడ్డట్లు బుడ్డట్లు
చిన్న అన్నీ చిన్నవి, చిన్న చిన్న బాల్స్ చిన్న చిన్నవి కావాలి అన్నీ.
ఉమ్.
అట్లా పిల్లలకి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అనుకోండి, తింటారు.
కొంచెం
అట్లా షేప్స్, ట్రయాంగిల్, రెక్టాంగిల్ చదువుకోవటం కూడా, అమ్మ ట్రయాంగిల్ షేప్ చేయమమ్మా, ట్రయాంగిల్ దోశ చేయమ్మా అని. ట్రయాంగిల్ అంటే ఏంటో తెలిసిద్ది వాళ్ళకి.
ఆ,
డీజే టిల్లు చూసినా దాంట్లో ఏం టూ దాంట్లో ఏం చెప్తారు, వస్తువు కొంటం కాదు దాన్ని
చూసా. వన్ టూనా చూసా. చాలా చెప్పారు. మెయింటైన్ చేయడం తెలిసినోడు గొప్ప.
అది నీ పది రూపాయలు పెట్టుకుంటే జ్యూస్ తాగినా మళ్ళీ దోశలు పనికి వచ్చింది.
బో
అది సినిమాలో చెప్తారుగా, అవసరమైన దానికన్నా
ఏం ఆ,
కావాల్సిన దానికన్నా అవసరమైంది కొనుక్కోవాలంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేనా చెప్పేది? అదేనా?
ఏమో గుర్తులేదు.
అంటే యాక్చువల్ కూడా పిల్లల గురించి చెప్తారు, వాళ్ళకి ఏం కావాలో అవి ఇవ్వకూడదంట, అవి ఇవ్వాలి.
ఉమ్, వాళ్ళకేం అవసరం అది ఇవ్వాలి.
అట్లా లిక్కిగడికి మన కారు బొమ్మ అవసరం లేదు, ఏబిసిడీల బుక్ అవసరం.
ఉమ్, అప్పుడే చదివేస్తారు.
అట్లా అది ఇవ్వాలి మనం.
మనం నేర్పిద్దామని తీసుకోవడం కానీ వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఆడుకుంటారు, ఏదో ఒకటి చేస్తారు, చదువుకుంటారు.
లిక్కీ ఎగ్గో లిక్కీ
ఆనియన్ దోశ.
అయితే నువ్వు పది రూపాయలు అనుకోవాలి, ఎక్కువ రేటే అనుకున్నావు కదా దాన్ని.
ఆ, గుర్తు. అసలు నేను ఇంతకు ముందు తీసుకున్నా తీసుకున్నా నేనే తీసుకున్నా ఒకసారి రెండు సార్లు.
పిల్లకాయలు తాగుతారుగా పన్నికాయలు. నువ్వు కూడా అవును, ఒక డిమార్ట్లోకి వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నావు.
ఆ, నేనే తీసుకున్నా ఒకటి రెండు సార్లు.
పేపర్ బోట్ మంచి కంపెనీ కూడా మంచిది, పేపర్ బోట్ వాళ్ళది.
అవును, మనం ఇది ఫస్ట్ టైం ఎక్కడ తాగామంటే రామోజీ ఫిలిం సిటీలో తాగాము.
రామోజీ ఫిలిం సిటీలో తాగాం మనం.
అక్కడ యాభై రూపాయలు అంత పెట్టి తీసుకున్నారు మీరు.
అంటే వీటిలో రకాలు ఉంటాయి వీటిలో కూడా.
ఆ, అవునులే, కానీ మీరు అక్కడ తీసుకున్నదే నాకు గుర్తు.
అది చాలా అది నీకు ప్యూర్ దానిమ్మ జ్యూస్ ఎట్లా ఒరిజినల్ దానిమ్మ జ్యూస్ ఉన్నట్లుంది దాంట్లో.
అప్పుడు
అది ఈ లిచ్చి కూడా బాగుంది, టెన్ రూపీసే.
అవును, ఇదేనా అదే సేమ్ అదే.
ఈసారి పోయినప్పుడు రకానికి ఒక నాలుగు ఫ్లేవర్లు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో వేసుకుంటే.
ఏదైనా మనం ఫిల్మ్ సిటీ కదా, ఇంకా ఎంత పెట్టినా ఇంకా అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు రేట్ ఎక్కువ ఉంది.
అవును, యాక్చువల్గా నీకు అక్కడ ఎంఆర్పి కూడా ఎక్కువ ప్రింట్ అవుతాయి వాళ్ళ కోసం సపరేట్గా లేకపోతే ఏమన్నా.
అప్పుడు నువ్వు ఏమో మరి ఇంక నువ్వు అప్పుడు
మరి అన్ని ఎకరాలు అన్ని కోట్లు పెట్టి మెయింటైన్ చేసుకుంటే అన్ని వందల మంది ఎంప్లాయీస్ని పెట్టినప్పుడు ఆ మాత్రం మన ఐదు వందలు
నువ్వు అప్పుడు కాస్ట్ ఎక్కువ అని చెప్పేసరికి దాని మీద ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గిద్దిలే అన్నట్టు నేనున్నా. ఎప్పుడు కాస్ట్ అయితే చూడలే, కొంటమే కానీ కాస్ట్ అయితే చూడలేదన్నమాట.
టెన్ రూపీసే. నేను యాభై రూపాయలు అయితే నేను కొనేవాడిని. ఏంది?
ఏమో నాకేం తెలుసు, ఏమో తాగబుద్ధి అయిందని తీసుకున్నామో అనుకున్నా. మళ్ళీ ఇంటికి వచ్చేస్తే మరి పది రూపాయలే ఉంది మజా బాటిల్ అని ఇంకా.
నేను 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 తాగబుద్ది అయినా కానీ యాభై రూపాయలు అయితే కొనను.
ఉమ్,
ఎందుకంటే యాభై రూపాయలు పెడితే లీటర్ కూల్ డ్రింక్ వద్దా, నలుగురు తాగొచ్చు. నేను అట్లా ఆలోచిస్తా.
ఉమ్, ఉమ్.
అది
సర్లే, ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఫ్లేవర్కి ఒకటి రెండు అట్లా తెచ్చుకుందాం. అంటే కొన్ని ఫ్లేవర్స్ మనకి ఫేవరెట్ ఉంటాయి కదా.
ఎప్పుడన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు ఇది, ఎందుకంటే వన్ ఇయర్ ఎక్స్పైర్ డేట్ ఉంటుంది టెట్రా ప్యాక్ ఏదైనా.
అవును, కానీ ఇంతకు ముందు లేవు కదా పోయినసారి మనం వెళ్ళినప్పుడు, కొత్తగా పెట్టారా?
ఉన్నాయి ఉన్నాయి,
అయితే మనమే చదవలేదన్నమాట.
మనం దృష్టి పెట్టలా.
ఉమ్.
ఇప్పుడే తింటున్నా అనమాట. మా ఆయన తినేశారు, ఇంక మేమైతే తింటున్నాం. వాడైతే గోల్ చేస్తున్నాడు. యాక్చువల్లీ ఈసారి మాత్రం వీడియో కరెక్ట్గా వారం లేటుగా వస్తుంది, ఎందుకంటే కొంచెం వైఫై ప్రాబ్లం అది వస్తుంది అనమాట.
అసలు నెట్టు నువ్వు నమ్మవు కానీ అది మనం ఇప్పుడు మొత్తం టూ కే రెజల్యూషన్లో పెడుతున్నాం అప్లోడింగ్కి.
అవును.
ఇంకా ఎక్కువైనా పెట్టచ్చు, మన దగ్గర నెట్ లేక టూ కేనే పెడుతున్నాం. అంతగానో అందరూ మ్యాక్సిమం మొబైల్సే కదా చూసేదని చెప్పి. అది వచ్చేలోపు ఒక ఫోర్ జీబీ అట్లా ఉంటుంది ఒరిజినల్ వీడియో.
అవును.
మరి అప్లోడింగ్ ఎంత తీసుకున్నదని నాకైతే తెలియదు. అది ఒక one hour plus one hour పైన పడుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ వచ్చి క్యాన్సిల్.
మొన్న టూ డేస్ అంతే అయింది నాకు.
టూ త్రీ డేస్ వరుసగా అంతే. ఎంత చిరాకు పుట్టిందో. మొబైల్లో టూ జీబీ రీఛార్జ్ చాలక మళ్ళీ టూ జీబీ రీఛార్జ్ చేసుకొని పెట్టడం.
యాక్చువల్లీ మనం ఒక్కటి ఒక్క వీడియో మాత్రం ఒకటి ఒకవేళ తీయకపోయినా తీసినా ఉంటుందిలే అని ఎక్స్ట్రా ఉంచుకునేవాళ్ళం.
అవును, అసలు మొబైల్లో స్టోరేజ్ చాలట్లా.
అది వారం అయింది ఇప్పుడు మళ్ళీ.
ఒక ఒక్కో వ్లాగ్ ఫోర్ జీబీ అట్లా వారం వ్లాగులు అంటే ఎన్ని చూడు, ఆరు ఆరు నాలుగులు సుమారు
ఒక వీడియో కనీసం ఒక ట్వంటీ టు థర్టీ క్లిప్స్ ఉంటాయి.
ఆరు నాలుగులేనా బుజ్జి? చూడు ఎంత జీబీ వస్తుందో. దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై జీబీ స్టోరేజ్లో ఉండాల్సి వస్తుంది.
అవును, చాలా అట్లా.
అసలు ఫోన్ స్టోరేజ్ చాలట్లా, ప్లస్ నెట్ బ్యాలెన్స్ ఎక్కువ. మళ్ళీ మధ్యలో లేట్ ఎందుకైందంటే టూ డేస్ వచ్చేలోపే డే వ్లాగ్ అప్లోడ్ కాక రీల్స్ పెట్టాం.
అవును.
ఒకరోజు నీ బర్త్డే వ్లాగ్ పెట్టాం, దానివల్ల త్రీ డేస్ గ్యాప్ వచ్చింది. మనం ఒక టూ డేస్ గ్యాప్ ఇద్దాం, ప్రతి ఒక్క వీడియోకి స్పేర్ ఉంటాయి కదా, మనం సడన్గా ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినా కానీ లేకపోతే ఏదన్నా తీయటం ఇబ్బంది అయినా కానీ ఉంటుందిలే అని చెప్పి మనం ఒక టూ డేస్ లేట్గా పెడతాను.
అవును.
ఎందుకంటే అచ్చం వీడియోస్ పెట్టినా కానీ మళ్ళీ వస్తాయో రావో వ్యూ, కొంచెం సబ్స్క్రైబర్స్ పెరగాలని చెప్పి షార్ట్ల కోసం అని చెప్పి
షార్ట్లు కూడా చూస్తున్నాం.
దానివల్ల కొంచెం లేట్ మన అందుకే నెక్స్ట్ మంత్ ఫస్ట్ కల్లా మ్యాక్సిమం వైఫై పెట్టించేస్తా ఇంట్లో, నో ప్రాబ్లం.
కాకపోతే
అప్పుడు వైఫై పెట్టించేసి, మీరు నమ్ముతారు నమ్మరు కానీ ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో నిన్న నైట్ అప్లోడ్ చేసి దాన్ని షెడ్యూల్ పెట్టి ప్రైవసీ పెట్టి అప్లోడ్ చేశా.
అవును.
నిన్న నైట్ తొమ్మిదింటి పదింటి అప్పుడు పెట్టి పడుకున్నా నేను. పొద్దున కల్లా అదే అప్లోడ్ అయిపోతుందిలే అని చెప్పి.
చూసుకొని పెట్టిద్దాం. కానీ బడ్జెట్ టైట్గానే ఉంది కానీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి పెట్టించడమే.
తప్పదు ఇంకా ప్రతిరోజు ఇబ్బంది, two D two G B data two G B డేటాలు వేసుకోవటం, దానికన్నా ఇదే బెస్ట్ అని చెప్పి.
అవును.
వాడు కూడా అసలు నా టవల్ తీసి అక్కడ వేసేసాడు. పైన టవల్ నువ్వు కూడా కింద వేస్తున్నావు మళ్ళీ.
వాడికి ఏది ఎక్కడ ఉంటుంది, వాడికి నచ్చదు. ఇంకేదైనా నిలబడి ఉన్నా పైన ఉన్నా నచ్చదు, పీకి పక్కన పెడతాడు.
తల మెరుతుంది నువ్వు రాసిన నూనెకి వాడికి.
నేను నేను రాస్తా.
మళ్ళీ టవల్ కింద వేస్తావు, నీ టవల్ వేసుకో, ఇక్కడ ఉంది అది ఇటీ టవల్ ఇటీ, కబుర్లు చెప్తున్నావు.
నేను నేను
ఏ తుడుతుండా లే గుండు
నేను ఆయిల్ రాస్తే ఫుల్గా రాస్తా, లేదంటే అస్సలు రాయను.
గుండు గున్ను.
నెక్స్ట్ మంత్ లోపు పెట్టిద్దాం ఎట్లయినా టీవీకి.
ఈ నెల ఆఖరికి, ఈ నెల ముప్పై రోజుల ఇరవై తొమ్మిదో తారీఖు కానీ ముప్పై తారీఖు కానీ ఫోన్ చేస్తా.
ఉమ్,
ఆధార్ కార్డ్ సబ్మిట్ చేస్తే తర్వాత రోజు వచ్చి బిగిస్తారంట. B S N L LAN fifty M B P S.
ఉమ్, ఉమ్. ఎందుకంటే మనం సీరియల్స్గా చూస్తే నేను ఏదో అప్పుడో చూస్తా సీరియల్సే కాబట్టి టీవీ టూ హండ్రెడ్.
ఇంకా టీవీ టీవీ ఎట్లయినా మూడు వందల ముప్పై రూపాయలు, అది ఐదు వందల యాభై రూపాయలు అంట.
అవును.
టీవీ బంద్ చేద్దాం, నువ్వు చూసేది మా టీవీ ఒక్కటే.
అవును.
మా టీవీ సబ్స్క్రిప్షన్ మనకి హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంది, సరిపోతుంది మనకి.
అవును.
ఇంకేం కావాలా?
ఆ, అంతగా అవసరమైతే ఏముంది అసలు.
ఎహలే తర్వాత ఒక రోజు లేట్ అయినట్టు మిగతా ఏ యాప్ అయినా సరే ఒకరోజు లేట్గా ఎపిసోడ్లు అన్నీ వస్తాయి కదా.
నాకైతే అవును.
మరి నీకు ఒకరోజు టీవీ చూడలే, తర్వాత రోజు చూస్తాం అనుకుంటా, సీరియల్స్ ఏం చూడక మిగతాలో.
ఆహా.
మా టీవీ ఒక్కటే, ఏ రోజు ఆ రోజు చూడాలనుకుంటే హాట్స్టార్లో చూడటమే.
ఆ, పెద్దగా అది కూడా ఏం చూడను కానీ అలవాటైపోతుంది చూస్తుంటే.
ఒకవేళ నువ్వు మా టీవీలో సీరియల్స్ కూడా సబ్స్క్రిప్షన్ లేకపోయినా ఏమో తర్వాత రోజు చూడొచ్చు.
ఉమ్.
ఒకరోజు ఊరు పోతే చూడకుండా ఉంటాం కదా అట్లా.
అయితే ఏం చేస్తానంటే
అసలు టీవీ అస్సలు పెట్టం, పెడితే ఈ బొమ్మలే ఈ మధ్య అయితే. మరి మా ఫోన్లు, ఈ వంటలు, ఈ వీడియోలు ఇవే సరిపోతున్నాయి ఈ మధ్య బాగా.
ఉమ్, ఉమ్.
ఏదో ఒక పని, రిపేర్లు.
ఒకవేళ వైఫై పెట్టేస్తే కనుక నాకు అదేంటంటారు బ్యాలెన్స్ కూడా అక్కర్లేదు అనమాట.
బ్యాలెన్స్ ఏం చేయాలంటే ఇప్పుడు నాది టూ జీబీ, నా త్రీ జీబీ ప్లాన్ కూడా వేసుకుంటున్నాను నేను ఒక్కో ఒక్కోసారి.
వన్ జీబీ సరిపోయింది అట్లా.
వన్ జీబీ ప్లాన్ వేసుకుంటే సరిపోయింది నాకు. నీకు వన్ జీబీ ప్లాన్, అసలు నీకైతే వన్ జీబీ ప్లాన్ కూడా వేయను నేను.
అక్కర్లే.
నేనేం చేయాలంటే ఇప్పుడు మా మా తాతయ్య వాళ్ళు రీఛార్జ్ చేసుకున్నారు చూసినా, ఓన్లీ కాల్స్ నెల మొత్తం మీద వన్ జీబీ వస్తుంది.
ఓన్లీ కాల్స్ ఉంటే సరిపోయింది. ఆ, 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 అట్లా బెస్ట్ ఇంకా.
అది వేసుకుంటే సరిపోయిద్ది. ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఆ వన్ జీబీ సరిపోయిద్ది. లేకపోతే నేను పక్కన ఉంటా కదా, డైలీ వన్ జీబీ కదా నాది చేసేసుకోవచ్చు.
ఇంకొకటి డౌట్, ఇంటర్నెట్ మీద వచ్చి ఏమంటారు, ఇన్వర్టర్ మీద రన్ అయిద్దిగా.
ఇన్వర్టర్ మీద రన్ అవుతుంది.
ఇంకా నాకు ప్రాబ్లం కూడా ఉండదు.
ఇన్వర్టర్ మనం ప్లగ్ పెట్టుకుంటే అంతే, పెద్ద కరెంట్ కావాలి. దీనిలాగే సేమ్.
ఉమ్, మన టీవీ
ఇప్పుడు ఈ సెటప్ బాక్స్ మనం పెట్టాం కదా టీవీది, ఆ ప్లగ్ తీసేసి ఆ ప్లేస్లో అది వస్తుంది రూటరు.
అదే మనకి టీవీగా వస్తుందంటే దానికి రాకుండా ఉండదుగా.
అవును.
ప్రశాంతంగా అది సరిపోయింది. కరెంట్ పోయినా మనకు సరిపోయింది. పోయినా ఎక్కువసేపు పోవట్లే ఈ మధ్య. మనం వచ్చిన స్టార్టింగ్లో గంటలు గంటలు ఎనిమిది గంటలు తీసిన రోజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు పోవట్లా అసలు.
ఇప్పుడు అసలు అరగంట కూడా తీయట్లా.
అన్ దాని గురించి ఇన్వర్టర్ పెట్టించింది.
చురుకులు.
మనమైతే నైట్ నీ నీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కరెంటు పోయి పడుకోలేకపోయేవాళ్ళం.
అవును.
అట్లా రెండు మూడు సార్ అట్లా రెండు మూడు సార్లు జరిగేలోపు ఎమ్మటి ఇన్వర్టర్ పెట్టించాను నేను.
ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు తీసాడు అప్పుడు. అవును.
ఫస్ట్ ఇన్వర్టర్ పెట్టిద్దాం అనుకుంటే ఇక్కడ కరెంట్ ఎక్కువ బోదులే అని చెప్పి పెట్టిలా.
ఆ!
తర్వాత ఒకేసారి అన్ని గంటలు చేశాక ఇన్వర్టర్ పెట్టించిన తర్వాత కరెంటు పోడు.
ఇప్పుడు మనం అంటాం అనుకో అప్పుడే పుట్టిన ఈడైతే ఇబ్బంది అయితడని ఈడి కోసం పెట్టియడం సొంత
అవును, అప్పుడు పెట్టించిన తర్వాత అసలు పోవట్లా.
అవును.
ఓయ్ ఓయ్ ఏసీ కూడా వీడి కోసమే, బుడ్డగాడి కోసమే.
హ్మ్.
ఎప్పుడు నిజం చెప్పు, కొంచెం కురుపులు వచ్చి ఇప్పుడు కొంచెం నువ్వు ఎంత అయినా చూడు, వాడు ఆ రూమ్లో పోతే ఆ చల్లదనానికి చిల్లగింజాలా చేస్తారు.
అవును.
ఈ మంచం మీద ఆ మంచం, ఆ మంచం ఈ మంచం, స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్.
నడు అట్లా నడు, చిన్న చిన్న అడుగులేస్తే నడకొచ్చేసిద్ది.
ఏయ్ నడవే, ఇంకా సంవత్సరం వస్తుంది వచ్చే నెలలో, ఇంకా పాకుతున్నావు. అసలు ఎంత స్పీడ్ పోతున్నా పాకడం అయితే, నడవటం అయితే నడవట్లా. పగలగొట్టు, వైఫై పెట్టేస్తానా రిమోట్ పగలగొట్టే ఇంకా.
ఊ అంట చూడు. ఊ.
అమ్మా
ఇదిగో దామ్మా.
నిన్న నేను అడిగిన చిలిపి పొడుపు కథ అయితే తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏంటది అని. పల్లికాయ, శనక్కాయ ఏదైనా కరెక్టే. ఇవాల్టి పొడుపు కథ అయితే రెక్కలు లేని పిట్ట గూటికి కరెక్ట్గా చేరింది. మళ్ళీ అడుగుతున్నా, రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరింది. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అన్నట్టు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. Bye bye.